బండి సంజయ్ కామెంట్స్ చూస్తుంటే ఇంతకంటే గొప్ప నాయకులు బీజేపీకి దొరకనట్టుగా మంత్రిని చేసినట్టుగా కనబడుతున్నది. ఒకవైపు కిషన్ రెడ్డితోనే సమస్యలు వస్తుంటే బండి సంజయ్ ఒకటి మోపైంది. ఇప్పుడు దేశభక్తులు ఎవరో దేశద్రోహులు ఎవరో తెలియని వాళ్ళు, దేశం కొరకు త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు, ఇలాంటి వాళ్ళని నాయకులను చేసి ఏం చేయాలని బీజేపీ చేస్తుందో లేకపోతే ఏం చేయాలని కేంద్ర ప్రభుత్వం చూస్తుందో తెలుస్తలేదు. కానీ కేవలం వాళ్ళ యొక్క అస్తిత్వం కాపాడుకోవడమే లక్ష్యంగా పనిచేస్తుండని అనుకున్నాం. కానీ వాళ్ళ యొక్క పిచ్చిని బయట పెట్టే వ్యవస్థలుగా వాళ్ళు మారుతారని మేము అనుకోలేదు. కామెంట్స్ చేసేటప్పుడు ఏ పరిస్థితుల్లో మనం చేస్తున్నాం, ఏ అంశాల మీద కూడా చేస్తున్నాం అని కనీస అవగాహన లేని స్థితిలో ఇలా బండి సంజయ్ మాట్లాడుతున్న పరిస్థితి. ఆ బీజేపీ అధ్యక్షుడి పదవి ఎవరికో ఒకరికి ఇయ్యండ్రా నాయన, ఇస్తేనన్నా ఇలా వక్తృత్వ పోటీలు వీళ్ళ ఆక్రోశాలన్నా తగ్గుతాయి. దాని కొరకు పోటీ పెట్టినట్టే మాట్లాడుతున్నారు. దేశద్రోహం మాట్లాడుతుండ్రు, హిందూ ముస్లిం మాట్లాడుతుండ్రు, మూడు పార్టీలు ఏకం చేస్తుండ్రు. ఇంకా రేపు రేపు ఏం మాట్లాడుతారు నాయన? ఆ బీజేపీ అధ్యక్షుని పోస్ట్ ఎవరికో ఒకరికి ఇచ్చి సావురు, లేకపోతే వీళ్ళతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వచ్చే పరిస్థితి వచ్చింది. లేక.